హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlog. So ఈరోజు అయితే చల్ల చల్లగా కొబ్బరి మిల్క్ షేక్ చేసి చూపించబోతున్నాను. ముందుగా దానికోసం మిక్సర్లోకి నానబెట్టి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు, బాదం కూడా యాడ్ చేసేసుకోండి. మీరు బాదం లేయర్ కావాలంటే పైనది పీల్ చేసేసుకోవచ్చు. దీంట్లో ఫ్రెష్ కొబ్బరి పాలు కొంచెం యాడ్ చేసుకోండి. కోకోనట్ క్రీమ్ దొరికినట్లయితే ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. అలాగే దీంట్లో వెన్నెలా ఐస్ క్రీమ్ వేసుకుంటున్నాను. ఇది totally sugar free ice cream. నేను ఒక టూ స్కూప్స్ వరకు యాడ్ చేసుకున్నాను. లేత కొబ్బరి ముక్కలు మాత్రమే యాడ్ చేసుకోండి. మీకు దొరకకపోతే పచ్చి కొబ్బరి కొంచెం వేసుకోండి. దీంట్లో గ్రీన్ ఇలాచీ కూడా యాడ్ చేసేసుకొని స్వీట్నెస్ కోసం తేనె సరిపడా యాడ్ చేసేసుకోండి. దీంట్లో కొంచెం నీళ్లు అలాగే ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటే కోకోనట్ మిల్క్ షేక్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒక సర్వింగ్ గ్లాస్లోకి డార్క్ చాక్లెట్ సాస్ అలాగే కొన్ని ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకోండి. దీంట్లో మనం ఫ్రెష్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న కోకోనట్ మిల్క్ షేక్ కూడా యాడ్ చేసుకొని పైన ఎక్స్ట్రాగా ఐస్ క్రీమ్, పిస్తా అలాగే ఆల్మండ్ సన్నగా చాప్ చేసిన కూడా యాడ్ చేసేసుకొని సర్వ్ చేసుకుంటే కోకోనట్ మిల్క్ షేక్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see you in the next video.